కరుడుగట్టిన నేరస్తుడు రౌడీ షీటర్ పెరోల్ వ్యవహారం ప్రభుత్వాన్ని కుదిపేస్తుంది. హోంమంత్రి పదవికే ఎసురు తెస్తుంది. పెరోల్ వ్యవహారం చిలికి చిలికి గాలివానగా మారింది. కరుడుగట్టిన నేరస్తుడు శ్రీకాంత్ వ్యవహారంలో పోలీసులు ఆత్మరక్షణలో పడ్డారు. శ్రీకాంత్కు అనేక మర్డర్ కేసుల్లో నిందితుడిగా ఉన్నా అయితే సెంట్రల్ జైలును కేంద్రంగా చేసుకొని సెంట్రల్ జైల్లో ఉన్న శ్రీకాంత్ వివిధ మర్డర్ కేసుల్లో ప్లాన్ చేశారన్న సమాచారం పోలీసులకు అందుతుంది. ఈ విధంగా తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా పోలీసులు పావులు కదుపుతున్నారు. ఇటీవల కాలంలో ఈ రెండు జిల్లాల్లో జరిగిన మర్డర్ల విషయంపై ఆరా తీస్తున్నారు. అనేక హత్యలు, అనేక వ్యవహారాలు శ్రీకాంత్ కనుసన్నల్లోనే జరిగాయని తెలుస్తుంది. బయట ఉన్న ఆమె ప్రియురాలు నిడిగుంట అరుణకు దీనికి ఉన్న సంబంధాలపై ఆరా తీస్తున్నారు. నెల్లూరు నగరంలో దాదాపు రౌడీ షీటర్లు నెల్లూరు నగరం విడిచి వెళ్ళిపోయినారు. అందరి ఫోన్లు స్విచ్ ఆఫ్లో ఉన్నాయి. జీవిత ఖైదు అనుభవిస్తున్న రౌడీ షీటర్ శ్రీకాంత్కు నెల్లూరులో ఉన్న మరో రౌడీ షీటర్ మధ్య కోల్డ్ వార్ జరుగుతుంది. కోల్డ్ వార్ జరుగుతున్న నేపథ్యంలోనే ఈ వ్యవహారం అంతా బయటకు వచ్చింది. అనేక హత్యలతో శ్రీకాంత్కు సంబంధం ఉన్నట్టు తేలుతుంది. అదేవిధంగా గూడూరులో శ్రీకాంత్కు ప్రత్యర్థులుగా ఉన్న కొందరు రౌడీ షీటర్లు కూడా విషయాలు ఇప్పుడిప్పుడే లీక్ చేస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దాదాపు 10 నుంచి 20 హత్యల్లో శ్రీకాంత్కు సంబంధాలు ఉన్నాయని, ఇవంతా అరుణ ఆధ్వర్యంలో నిర్వహించారని పలు కోణాల్లో పోలీసులు సమాచారాన్ని రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే పోలీసులు రౌడీ షీటర్ల కోసం ప్రయత్నిస్తుంటే రౌడీ షీటర్లు చాలామంది ఫోన్లు స్విచ్ ఆపేస్తున్నారు. అయితే అందుబాటులో లేని వారంతా ఫేస్బుక్ ఐడీలు, ఇన్స్టా ఐడీలు వెంటనే పోలీసుకు చెప్పాలని సమాచారం అందిస్తున్నట్టు తెలుస్తుంది. వారి ఆధార్ కార్డులు పోలీస్ స్టేషన్లకు పంపాలని, ఎప్పటికప్పుడు సమాచారం ఉండాలని, పిలిచినప్పుడు పోలీస్ స్టేషన్కి రావాల్సి వస్తుందని హెచ్చరికలు పోలీసులు జారీ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటికీ నెల్లూరు నగరంలో కొంతమంది రౌడీ షీటర్ల విషయంలో రాజకీయ నాయకులు పోలీసులకు ఇష్టానుసారంగా వదిలేసిన నేపథ్యంలోనే పోలీసులు తమ యాక్షన్లోకి దిగామని, ఇప్పటికైనా తమ యాక్షన్ తమకు చేసుకునే అవకాశం ఉంటే నెల్లూరులో హత్యలు, దోపిడీలు అరికట్టే అవకాశాలు ఉన్నాయని పోలీసులు భావిస్తున్నారు. నెల్లూరు ప్రజలు కూడా రాజకీయ నాయకులైతే ఈ రౌడీ షీటర్లకు అందుబాటులో ఉండకూడదు, రౌడీ షీటర్ల లాగే చూడాలి, వారి వల్ల నెల్లూరులో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయన్న ఆలోచనలో జనం ఉన్నారు. ఈ నేపథ్యంలో కొంతమందిపై పీడీ యాక్ట్లు పెట్టేందుకు కూడా ప్రభుత్వం వెనకాడే ప్రసక్తే లేదని తెలుపుతుంది. అయితే నెల్లూరులో పెరోలుపై వచ్చిన శ్రీకాంత్ వ్యవహారం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వరకు వెళ్ళింది. ఇలాంటి ట్రబుల్ మాంగర్స్ను అనేక ఇబ్బందులున్నా వీళ్ళ వల్ల సంఘానికి ఇబ్బంది కలిగే క్రమంలో ఎలా పెరోలు ఇచ్చారంటూ హోంమంత్రిపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. దీని విషయంలో లోతైన పోస్టు మార్టం జరుగుతున్న నేపథ్యంలో రౌడీ షీటర్ల జల్లిడ పడుతున్నారు నెల్లూరు నగరంలో పోలీసులు. అదేవిధంగా ఎక్కడైనా రౌడీ షీటర్లకు సంబంధించిన ఏ యాక్టివిటీస్ జరిగినా ఇమీడియట్గా పోలీసులకు సమాచారం ఇవ్వాలని పోలీసులు కోరుతున్నారు. నెల్లూరు నగరంలో అన్ని ప్రాంతాల్లో పోలీస్ కాటన్ సర్చ్ ఆపరేషన్ కూడా జరుగుతుంది. అదేవిధంగా అరుణ జైలు నుంచి తమ కస్టడీకి ఇవ్వాలని పోలీసులు పిటిషన్ కూడా దాఖలు చేశారు. వివిధ కేసుల్లో అరుణకు సమాచారం ఉందని, వివిధ హత్యల్లో అరుణకు సమాచారం తెలుసని, శ్రీకాంత్ కొంతమంది యువకులను జైలుకు పోయిన వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ హత్యలు చేయించారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు తమదైన శైలిలో యాక్షన్ను ప్రారంభించారు.